మొక్కలు నాటుదాం, ప‌ర్యావ‌ర‌ణాన్ని కాపాడుదామని ప్రభుత్వ మాజీ చీఫ్ విప్, బీఆర్ఎస్ పార్టీ హన్మకొండ జిల్లా అధ్యక్షులు దాస్యం వినయ్ భాస్కర్ అన్నారు. గ్రీన్ ఇండియా ఛాలెంజ్ సృష్టికర్త జోగిన‌ప‌ల్లి సంతోష్ కుమార్ ఊరి ఊరిలో జమ్మి చెట్టు, గుడి గుడికో జమ్మి చెట్టు కార్య‌క్ర‌మాన్ని ఆదివారం హన్మకొండలోని ప‌ద్మాక్షి గుట్ట ఆలయ రహదారి వద్ద నిర్వహించారు. మొదట ప‌ద్మాక్షి గుట్ట మీద ఉన్న అమ్మవారికి పూజలు నిర్వహించారు. అనంతరం రెండు జమ్మి మొక్కలను నాటారు. ఈ సందర్భంగా దాస్యం వినయ్ భాస్కర్ మాట్లాడారు. కార్యక్రమంలో గ్రీన్ ఇండియా ఛాలెంజ్ బాధ్యులు గార్ల‌పల్లి సతీష్, బీఆర్ఎస్ నాయకులు కోడెం సంపత్, వేల్పుల వేణు, గుండు సదానందం, పెరుకారి శ్రీధర్, గండ్రకోట రాకేష్ యాదవ్, మంద సృజన్ కుమార్, త‌క్క‌ళ్ల‌ప‌ల్లి వినీల్ రావు, సాయి, స‌న్నీ, వీరస్వామి తదితరులు పాల్గొన్నారు.
రాష్ట్రం ఏర్పడిన తర్వాత తెలంగాణ రాష్ట్ర సాధకుడు, తెలంగాణ తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తెలంగాణ పండుగలను, తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలను, తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎంతో ప్రాచుర్యం పొందినటువంటి అనేక వృక్షాలను కూడా దాని ప్రాముఖ్యతను తెలియజేయాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర వృక్షంగా జమ్మి చెట్టును అధికారికంగా ప్రకటించినటువంటి నాటి నుండి నేటి వరకు ప్రతి పండుగ సందర్భంగా, బతుకమ్మ నుంచి దసరా సందర్భంగా గ్రీన్ ఇండియా ఛాలెంజ్ వ్యవస్థాపకులు సంతోష్ కుమార్ గారు ఊరూరా జమ్మి చెట్టు, గుడి గుడికి జమ్మి చెట్టు అనే కార్యక్రమం భాగంగా ఈసారి ఈ ఏడాది ఎంతో చారిత్రాత్మకమైనటువంటి ప్రాచుర్యం పొందుతున్నటువంటి పద్మాక్షమ్మ ఆలయం ఎదుట మరి ఈరోజు జమ్మి వృక్షాన్ని నాటడం జరిగింది. ఈ సందర్భంగా యావత్ తెలంగాణ ప్రజానీకానికి బతుకమ్మ మరియు దసరా శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, మరి ఇక్కడనే రావణ వధ జరుగుతుంది. ఆ సందర్భంగా మరి ఈ వృక్షానికి ఎంతో భక్తి శ్రద్ధలతోని, జమ్మి వృక్షానికి భక్తి శ్రద్ధలతోని పూజించి అందరికి కూడా శుభం జరగాలని ప్రతి ఏటా నిర్వహిస్తున్నటువంటి ఈ సందర్భంలో మరి ఈ ఏడాది కూడా ఘనంగా వైభవంగా ఈ పండుగ అందరూ కూడా సంతోషంగా నిర్వహించుకోవాలని, గత 10 ఏళ్ల నుంచి తొలి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ప్రవేశపెట్టినటువంటి మా అమ్మలకు, అక్కలకు, చెల్లెలకు అందరూ కూడా బతుకమ్మ కానుక వచ్చే విధంగా ఆ దేవుడు ఈ ప్రభుత్వాన్ని అనుగ్రహించి, ఆశీర్వదించి అందరికి కానుకలు ఇచ్చే విధంగా చేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అందరికి కూడా బతుకమ్మ దసరా శుభాకాంక్షలు.